డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై.
గౌరవ మన భారత రాజ్యాంగ నిర్మాకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో స్మరించుకోవడం జరిగింది. పట్టణంలో గౌరవ మన బాలాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి ఆయన మన భారతదేశానికి ఎంత కాంట్రిబ్యూట్ చేశారనేది మనం ఎప్పటికీ అది మర్చిపోలేనిది. ఆయన ఎప్పుడూ స్మరించుకుంటూ ఆయన నిర్మించిన రాజ్యాంగం మీద మనం అడ్మినిస్ట్రేషన్ కానీ మిగతా అన్నీ కూడా ప్రజలందరికీ చేరుబాటులో చేయటానికి ఆయన వాల్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లో కానీ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎల్లప్పటికీ స్మరించుకొని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.